నమస్తే, త్రీ టీవీ న్యూస్ కి స్వాగతం. పచ్చదనం పెంచుకోవడంతో పాటు పరిశుభ్రత పాటిస్తూ ఆరోగ్యకర జీవనం గడుపుదామని ప్రత్యేక అధికారి వెంకట్రాములు అన్నారు. పారిశుధ్య నిర్వహణ, పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని ప్రత్యేక అధికారి వెంకట్రాములు పిలుపునిచ్చారు. నారాయణపేట జిల్లా కోస్గి మండలం మీర్జాపూర్ గ్రామంలో సోమవారం ఆయన కార్యక్రమాన్ని ప్రారంభించారు. సందర్భంగా ఏర్పాటైన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ గ్రామంలో మొక్కలు నాటి పచ్చదనం పెంచాలని, పరిశుభ్రత పాటించి ఆరోగ్యకర వాతావరణం ఉండేలా అందరూ సహకరించాలని కోరారు. ప్రాణవాయువును అందించే చెట్లను సంరక్షించడం అందరి బాధ్యతను గుర్తు చేశారు. ప్రస్తుతం సీజన్లో అంటువ్యాధులు వ్యాపించే అవకాశం ఉందని, వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. అంతకుముందు విద్యార్థులు పచ్చదనం ఆవశ్యకతను వివరిస్తూ పాఠశాల నుండి గ్రామ కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు వెంకటరామరెడ్డి, సైన్స్ ఉపాధ్యాయుడు వార్ల మల్లేశం, ఫీల్డ్ అసిస్టెంట్ నరసింహ, అంగన్వాడీ ఆరోగ్య కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి ఏ చెత్త ఉన్నా కూడా తీసుకుపోయి అక్కడ వేసేయండి. వాళ్ళు టూ డేస్కి ఒకసారి రోజు బండి వస్తూనే ఉంటుంది. మీకు ఇంటి దగ్గర మాత్రం ఎలాంటిది పెట్టుకోకండి. మురుగు కాలువలు ఉంటే కూడా వాటి వల్ల మనకు దోమలు వ్యాపిస్తున్నాయి. మరి వారికి ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఇచ్చి మన కార్యదర్శి సెక్రటరీ గారికి ఇచ్చి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు ఇక పౌడర్ చల్లుతుంటారు. ఎందుకంటే మెయిన్ మనకు డెంగ్యూ వ్యాధి చాలా వస్తున్నాయి పిల్లలకు.
బాధ్యత అందరిది కాబట్టి దయచేసి అందరూ ప్రకృతి మీద, ప్రకృతి మనకు ఎంతో రుణపడి ఉంది కాబట్టి మనం కూడా ప్రకృతి అన్ని అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించి ప్రకృతిని పెంపొందించే కార్యక్రమం చేపట్టాలి. కాబట్టి ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మీరా మీర్జాపూర్లో ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం చేపట్టాం. ఇందుకు స్పెషల్ ఆఫీసర్ వచ్చిన సార్ గారి వారి యొక్క సందేశాన్ని ఇవ్వాల్సింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వము ప్రతి గ్రామం లోపల.